ఈ ప్రపంచంలో ప్రతి నిమిషం మానవ అవసరాల కోసం 56,000 చెట్లను నరికివేస్తున్నారు. అనగనగా ఓ తండ్రి వేల కోట్ల సామ్రాజ్యాన్ని తన వ్యాపార తెలివితేటలతో అభివృద్ధి చేశాడు. ఆ తండ్రికి ఇద్దరు కొడుకులు. తండ్రి మరణించిన తరువాత ఇద్దరూ వ్యాపార సామ్రాజ్యాన్ని పంచుకున్నారు. అన్న ఎప్పటికీ తరగని బంగారు బాతుగుడ్లు పెట్టే ఆయిల్ రిఫైనరీస్ తదితర వ్యాపారాలను తీసుకుంటే, తమ్ముడు టెలికాం కంపెనీ తదితర వ్యాపారాలను తీసుకున్నాడు. ఇద్దరూ విడిపోయారు. ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకునేవారు. అన్న ఆయిల్ రిఫైనరీస్ ద్వారా విపరీతమైన డబ్బుని సంపాదించి ప్రపంచంలోనే అత్యంత ధనికుల్లో ఒకటిగా నిలబడిపోయాడు. తమ్ముడు టెలికాం రంగంలో విపరీతమైన పోటీని ఎదుర్కొంటూ వేల కోట్ల అప్పులని బ్యాంకుల నుండి తీసుకున్నాడు. ఈ అప్పుల సామ్రాజ్యాన్ని ఎలాగోలా తమ్ముడు క్రింద మీద పడి నెట్టుకొస్తుంటే అన్న జియో పేరుతో ఒక టెలికాం కంపెనీని ప్రారంభించాడు. ఆ కంపెనీ ద్వారా ఉచిత ఆఫర్లు ప్రకటించాడు. ఆ తరువాత కస్టమర్లకు పండగ లాంటి ఆఫర్లతో ఆకట్టుకునేందుకు ప్రయత్నించగా ఈ వ్యవహారం మిగతా టెలికాం కంపెనీలకు కంటి మీద కునుకు లేకుండా చేసింది. కొన్ని కంపెనీల ఉనికే ప్రశ్నార్థకమైపోయింది. అలాంటి కంపెనీలలో తమ్ముడు కంపెనీ రిలయన్స్ కమ్యూనికేషన్స్ కూడా ఉంది. అప్పటికే వేల కోట్ల అప్పుల ఊబిలో ఉన్న రిలయన్స్ కమ్యూనికేషన్స్ కు రిలయన్స్ జియో వల్ల గట్టి ఎదురు దెబ్బ తగిలింది. ఆ అప్పులు కాస్త 45,000 కోట్లకు పెరిగిపోయాయి. కంపెనీ షేర్ల విలువ 60% పైగా పడిపోయాయి. ఆదాయానికి గండి పడింది. కంపెనీ నష్టాల బాట పట్టింది. బ్యాంకుల దగ్గర నుండి తీసుకున్న రుణాలు మొండి బకాయిలుగా మారిపోయాయి. బ్యాంకుల నుండి తమ్ముడికి బకాయిలు కట్టమని ఒత్తిడి పెరిగిపోయింది. ఈ అప్పుల ఊబి నుండి బయటపడదామని ఆ తమ్ముడు తన దగ్గర ఉన్న కొన్ని వ్యాపారాలను, ఆస్తులను అమ్మకానికి పెట్టాడు. వాటి విలువ దాదాపు 30,000 కోట్ల రూపాయలు. భారతదేశ చరిత్రలో ఒక కంపెనీ ఇంత పెద్ద మొత్తంలో బ్యాంకులు ఇచ్చిన రుణాలను పునర్వ్యవస్థీకరించడానికి పాల్పడడం ఇదే మొదటిసారి. బ్యాంకులు ఇచ్చిన రుణాలు తీసుకొని వాటిని ఎగ్గొట్టి యూరప్ దేశాల్లో తలదాచుకునే కంటే ఇక్కడే ఉండి తాను తీసుకున్న అప్పులను ఎలాగోలా తిరిగి చెల్లించడానికి తాపత్రయపడుతున్న అనిల్ అంబానీ నిజంగా అభినందనీయుడు. ముఖేష్ అంబానీ ఆధ్వర్యంలో నడిచే రిలయన్స్ జియో అంటించిన ఆఫర్ల కార్చిచ్చు వల్ల ఇంకెన్ని కంపెనీలు నట్టేట మునుగుతాయో అని వ్యాపార వర్గాల్లో ఆందోళన నెలకొంది. ప్రభుత్వం కూడా వ్యాపారాన్ని నాశనం చేసే పద్ధతులను అనుసరించే కంపెనీలకు ముక్కుతాడు వేయాలని పరిశ్రమ వర్గాలు భావిస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.